హలో అందరికీ, నేను ఈ వీడియోలో కెడావర్ డాగ్స్ గురించి చెప్తానండి. అసలు కెడావర్ డాగ్స్ అంటే ఏంటి, అవి వాటిని దేనికి ఉపయోగిస్తారు, అవి ఏం చేస్తాయి, అవి ఏ రకంగా పనిచేస్తాయో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి రీసెంట్గా చూసినట్టయితే కేరళలో మనకి సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన కార్మికులను రక్షించేందుకు సహాయక చర్యలు చేస్తున్నారు. ఆధునిక సాంకేతికత సహాయ బృందాల సహాయంతో టనల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు గాలింపు చర్యలు చేపడుతున్నారు. 14వ రోజుకి చేరుకుందండి ఈ రెస్క్యూ ఆపరేషన్. అయినా కూడా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు వాళ్ళకి. ఈ నేపథ్యంలో కేరళ నుంచి జాగిలాలను రప్పించారు. ఏంటంటే ఇవి కడావర్ డాగ్స్ అనమాట. కెడావర్ డాగ్స్ వాస్తవంగా చనిపోయిన మనుషుల్ని, మనిషి అవశేషాలను గుర్తించేందుకు ప్రత్యేకంగా ట్రైన్ చేయబడ్డ కుక్కలు. పోలీసులకు క్రైమ్ సాల్వ్ చేయడానికి ఇవి సహకరిస్తుంటాయి. సొరంగంలో వర్కర్స్ చిక్కుకొని 13 రోజులు గడిచింది. అందులోనూ మనుషులను బ్రతికి ఉండే ఆస్కారం లేదని ఇప్పటికే తేల్చేశారు. మృతదేహాలను కూడా గుర్తించారు. అత్యాధునిక శస్త్ర సాంకేతిక పరికరాలతో కూడా కొన్ని శవాలు ఉన్నట్టుగా తేల్చారు. ఈ నేపథ్యంలో ఎక్కడ శవాలు ఉన్నాయని పర్ఫెక్ట్గా తేల్చేందుకు ఈ కడావర్ డాగ్స్ని ప్రత్యేకంగా రంగంలోకి దించారు. కేరళ నుండి వాయు మార్గం ద్వారా వీటిని తీసుకొచ్చారు. నేడు మరోమారు ఈ జాగిలాలను రంగంలోకి దించి వీళ్ళని వెతికిస్తున్నారనమాట. కెడావర్ డాగ్స్ ప్రత్యేకతలు ఏంటంటే ఇవి వాసన పసిగట్టడంలో ప్రత్యేక శిక్షణ ఇస్తారు. వీటికి కుళ్ళిపోయిన మనుషుల యొక్క శరీర భాగాలను సులభంగా గుర్తిస్తాయి. వన్యప్రాణుల యొక్క వాసనను కూడా గుర్తిస్తాయి. వైవిధ్యమైన వాతావరణంలో కూడా ఇవి బాగా పనిచేస్తాయి. ఖననం చేయబడిన, దాచబడిన లేదా నీటి అడుగున ఉన్న ప్రదేశాలతో సహా వివిధ వాతావరణాలు, అలాగే దట్టమైన చిత్తడి ప్రాంతాల్లో కూడా పనిచేయగల శిక్షణను ఈ శునకాలకి ఇస్తారనమాట. ఫోరెన్సిక్లో కూడా వీటిని ఉపయోగిస్తారు. మానవ అవశేషాలు, శరీర భాగాలు, అస్థిపంజర అవశేషాలు మరియు కుళ్ళిపోయే ద్రవాలతో పాటు కలుషితమైన మట్టిని గుర్తించ వైద్య పరీక్షల్లో కూడా వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. వాసనను పసిగట్టడంలో కెడావర్ డాగ్స్ ప్రత్యేక శిక్షణను పొందుతాయి. నేల మరియు గాలిలో వచ్చే వాసన సులభంగా గుర్తిస్తాయి. కేరళకు చెందిన ఈ కెడావర్ శునకాలు మట్టి లోతుల్లో కూరుకుపోయిన అవశేషాలను గుర్తించడంలో ప్రత్యేక శిక్షణను పొందాయి. ఇప్పటి వరకు టనల్లో చిక్కుకుపోయిన వారిని కాపాడేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సింగరేణి సాంకేతిక నిపుణులు, ఎన్డీఆర్ఎఫ్ మరియు ఇతర సహాయక బృందాలు సొరంగంలో చిక్కుకుపోయిన వారిని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు. కన్వేయర్ బెల్ట్ ద్వారా మట్టిని బయటికి తరలిస్తూ వీటిని బయటికి పంపిస్తున్నారు అన్నమాట. ఇదండి ఈ కడావర్ డాగ్స్ గురించి. ఇవి చాలా ట్రైనింగ్ ఇస్తారండి వీటికి. స్మెల్ చూడటంలో, అవశేషాలని గుర్తించడంలో, మనిషి శవాలను గుర్తించడంలో, అవి ఎక్కడున్నాయి ఏంటి, అది మనిషి శవమా లేకపోతే జంతువు శవమా, అవన్నీ కూడా ఈజీగా కనపడతాయండి. ఈ కెడావర్ డాగ్స్ గురించి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ కేరళలో జరుగుతున్న సిచ్యువేషన్ ఇది కాబట్టి దీని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.